కనబడతా ఉన్నాయి. ఒకవైపు మా తల్లులు, మా తండావాసులు ఏడుస్తా ఉన్నారు, మా భవానీ మాత విగ్రహాన్ని ముట్టకండి, మా సేవాలాల్ మహారాజ్ మా దైవం యొక్క విగ్రహాన్ని ముట్టకూడదు, తొలగించకూడదంటే ఆ గుడి నుంచి జేసీబీలను పెట్టి, గుణపాలను పెట్టి, బూట్లతో, చెత్తాచెదారంతో తీసుకొచ్చేసి ఆ భగవంతుని కూడా అవమానపరిచే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం వ్యవహరించింది. మరి ఆ పోలీస్ యంత్రాంగం యొక్క పనియా, లేదంటే దాని వెనకాల ఉన్నటువంటి రాజకీయ నాయకుల కుట్రనా, మరి ఏంటనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద లంబాడీ సమాజం యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని కావచ్చు, దాని వెనకాల ఉన్నటువంటి కుట్రపూరిత బుద్ధి కలిగిన వారిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే శిక్షించాలి. ఏదైతే సేవాలాల్ మహారాజ్ వారి యొక్క విగ్రహాన్ని జేసీబీలు గుణపాలతో తవ్వి అపవిత్రం చేసి మా జాతి మనోభావాలను దెబ్బతీసినటువంటి అధికారులను కూడా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని విధుల నుంచి తొలగించాలని లంబాడీల ఐక్యవేదిక డిమాండ్ చేస్తా ఉంది. మరి అదేవిధంగా యావత్ జాతి ఆగ్రహాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము బలిగాక ముందే యావత్ జాతి ఎదురు చూస్తా ఉంది. ఈరోజు మంచాల మండలంలో లోయపల్లిలో ఏం జరుగుతా ఉందని వెంటనే లంబాడీల ఐక్యవేదిక నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు కదిలి రాకముందే ఈ తెలంగాణలో ఇబ్రాహీంపట్నంలో ఏదైతే లోయపల్లిలో జరిగినటువంటి ఈ అవమానాన్ని సర్ది చేయవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. మరి ఎక్కడైతే మా భగవంతుని యొక్క విగ్రహాన్ని తొలగించారో అదే ప్రాంతంలో అక్కడే మళ్ళీ పవిత్రంగా భోగ్ భండారో కార్యక్రమాన్ని నిర్వహించి విగ్రహ ప్రతిష్ట, భవానీ మాత విగ్రహాన్ని, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పేసి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వమే చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని లంబాడీల ఐక్యవేదిక నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. లేని పక్షాన ఈ 15 రోజులలో రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయనట్లయితే తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,000కు పైచిలుకు ఉన్నటువంటి తండాలో లంబాడీలు కదిలి వస్తాం. 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలలో ఎక్కడైతే లంబాడీల ఓట్ల ద్వారా గెలుపొందినటువంటి ఎమ్మెల్యేల అంతు కూడా చూస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము లంబాడీల ఐక్యవేదిక హెచ్చరిస్తా ఉన్నాం. మా మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నాలు ఎవరు చేసినా మా భగవంతుడు, మా తండ్రి సమానులైనటువంటి మా జాతి యొక్క మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నాలు ఏ ఒక్కరు చేసినా ఎంతటి వారినైనా సహించేది లేదని చెప్పేసి లంబాడీల ఐక్యవేదిక హెచ్చరిస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఇచ్చినటువంటి 15 రోజులలో ఇక్కడ విగ్రహ ప్రతిష్ట అదే పవిత్రంగా నెలకొల్పబడకపోతే ఇదే మంచాల మండల్, ఇదే ఇబ్రాహీం నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటిని ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి ఇక్కడ నుంచి ఇదే వేదికగా లంబాడీల ఐక్యవేదిక పిలుపునిస్తా ఉంది. రాబోయే రోజుల్లో కేవలం ఎమ్మెల్యేనే కాదు, జరిగిన తప్పిదం ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఎంఆర్ఓ అంటా ఉన్నారు, ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఆర్డీఓ అంటా ఉన్నారు. మరి ఈ తెలంగాణలో ఆర్డీఓ గారికి జ్ఞానం లేదా? ఈ తెలంగాణలో ఇబ్రహీంపట్నంలో పనిచేస్తున్నటువంటి ఎంఆర్ఓ గారికి మరి కనీస అవగాహన లేదా? 15 నాడు విగ్రహ ప్రతిష్ట జరిగి అక్కడ భగవంతుణ్ణి నెలకొల్పి భోగభండారో కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇదే ఆర్డీఓ, ఇదే ఎంఆర్ఓ వచ్చి పాలకాయ కొబ్బరికాయలు సమర్థించి భోగభండాలో కార్యక్రమంలో పాల్గొని మీరు మరి ఆనాడు ఎందుకు చెప్పలేదు? ఇది ఒకవేళ తప్పిదమైతే మా అమాయకుల గిరిజనులకు తెలిసి తెలియక ఏమైనా తప్పిదం జరిగి ఉంటే ఆనాడే మీరు చెప్పవలసింది. నెల రోజులు అయిన తర్వాత విగ్రహ ప్రతిష్ట జరిగి ఏదైతే గుడిని కూలగొట్టే అధికారం ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో మీకు ఎవరిచ్చారని చెప్పేసి యావత్ లంబాడి సమాజం నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో వెనకడుగు వేసేదే లేదు. మా జాతి యొక్క మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే యావత్ తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలు ఈరోజు సరూర్ నగర్ సాక్షిగా వేలాదిగా లక్షలాదిగా కదిలి వచ్చినటువంటి లంబాడీలు 2017లో కదిలి వచ్చినట్టుగా ఇదే ఇబ్రహీంపట్నము, ఇదే లోయపల్లి తండాకి కదిలి వస్తాము, వానర సైన్యంగా మేము కదిలి వస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. జరిగిన తప్పుదాన్ని, జరిగిన ఈ అపవిత్రతను ఎవరైతే చేశారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని తప్పకుండా 15 రోజులలో ఇక్కడ సేవాలాల్ మహారాజ్ వారి యొక్క విగ్రహ ప్రతిష్ట జరగాలి. జరగని పక్షాన ఈ లంబాడీల ఉగ్ర రూపానికి బలి కాక తప్పదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, స్థానిక అధికారులకు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా లోయపల్లి తండా లంబాడి గిరిజన బిడ్డలకు, అమాయక గిరిజన బిడ్డల పక్షాన అను నిత్యం పోరాటం చేస్తాం. వారికి చట్టాలు తెలియవు, వారికి పోలీసులు తెలియరు, వారికి కనీస అవగాహన లేనటువంటి అడవిని నమ్ముకొని ఇప్పుడిప్పుడే తండాలుగా ఏర్పడి సమాజం దగ్గర వస్తున్నటువంటి అమాయక గిరిజనులను మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే చదువుకున్న బిడ్డలుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అధికారులుగా వారి పక్షాన వారి బిడ్డలుగా పోరాటం చేయడానికి, అవసరమైతే జైలుకు కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అమాయకులను ఇబ్బంది పెట్టాలని ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఒక్క ఆర్డీఓ కావచ్చు, ఏ ఎంఆర్ఓ కావచ్చు, ACP, DCP, IPS, IRS, కలెక్టర్లు కావచ్చు, ఇబ్బంది పెట్టాలని ఎవరు అనుకున్నా తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మా బంజారా అమాయక లంబాడా ప్రజల తరఫున పోరాటం చేయడానికి యావత్ తెలంగాణలో 33 జిల్లాలో ఉన్నటువంటి లంబాడీల ఐక్య వేదిక సైన్యం ఇక్కడ కదిలొస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న బిడ్డలు మీకు అభివాదం చేస్తా ఉన్నాము. సేవాలాల్ మహారాజ్ వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసే వరకు లంబాడీల యొక్క ఆత్మగౌరవానికి జరిగిన దెబ్బను ఇదే లోయపల్లిలో సరిదిద్దుకోవాలి అధికారులు. లేని పక్షాన రాష్ట్ర ప్రభుత్వము యావత్ లంబాడీల ఆగ్రహానికి బలి కాక తప్పదని కూడా లంబాడీల ఐక్య వేదిక నుంచి మేము హెచ్చరిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తండా ప్రజలకి, పెద్ద మనుషులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! బోలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की जय! बोलो तपस्वी रामराव महाराज की जय! बोलो महाराज की जय!
बोलो सद्गुरु లింగా వసంత్ మహారాజ్।